సద్గురుభ్యో నమో నమః. ఆదిశంకరాచార్యుల వారు రచించినటువంటి శివానందలహరి నుంచి ఈరోజు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు శ్లోకాలని చర్చించుకుందాము. ఇది ఎవరికో అనుకుంటే కాదు, ఇది మానవ జన్మ యొక్క విశిష్టత గురించి, మానవుడు పొందవలసిన దాని గురించి ఈ శివానందలహరి ఆదిశంకరాచార్యుల వారు వారి గురువుని చేరి యథార్థమైనటువంటి దాన్ని ఈ శివానందలహరి ద్వారా మనకి తెలియజేస్తున్నారు. ఈ మానవ లోకంలో మానవులైనటువంటి వారు జ్ఞానంతో విచారించి గురువుని చేరి ఆ స్థితిని పొందగలరని ఆ ఆదిశంకరాచార్యుల వారి యొక్క అభిప్రాయము. ఈరోజు ఇరవై ఒకటో శ్లోకము, ఇరవై రెండో శ్లోకము. ప్రలోభాధైరర్ధాహరణ పరతంత్రోదని గృహే ప్రవేశోద్యుక్త సన్భ్రమతి బహుదా తస్కరపతే. ఇమం చేతచ్చోరం కథమిహ సహే శంకరం వివో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం. ఈ శ్లోకం తాత్పర్యం ఏమిటనగా, దొంగలకు నాయకుడైన ఓ శంకర, ఓ ప్రభు, అంతా నేనే అనుభవించాలనే ఆశతో నిండిపోయిన నా హృదయాన్ని, ధనాన్ని అపహరించాలి అనే విషయం మిక్కిలి ఆసక్తి కలదై ధనవంతుల ఇళ్లలో దొంగతనం చేయడానికి ప్రయత్నిస్తుంటుంది. నా మనస్సు అనే దొంగని భరించి సహించడం ఎట్లాగో ఏమిటో కనుక ఓ శంకర, నువ్వు నా మనస్సులోకి ప్రవేశించి దానిని నీ వశం చేసుకో. నన్ను దోషం లేని వాడిని చెయ్యవయ్యా. నీ అనుగ్రహాన్ని కురిపించి నిన్ను నిరపరా నన్ను నిరపరాధని చేయి స్వామి అని అడుగుతున్నాడు. దొంగలకు నాయకుడు అయిన ఓ శంకర, ఓ ప్రభు, అంతా నేనే అనుభవించాలని ఆశతో నిండిపోయిన నా హృదయము ధనాన్ని అపహరించాలి అనే విషయములో మిక్కిలి ఆసక్తి గలదే ధనవంతుల ఇళ్లలో దొంగతనం చేయడానికి ప్రయత్నిస్తుంటుంది నా మనస్సు. నా మనస్సు అనే దొంగని భరించి సహించడం ఎట్లాగో ఏమిటో కనుక ఓ శంకర, నువ్వు నా మనస్సులోకి ప్రవేశించి దానిని నీ వశం చేసుకో. నన్ను దోషం లేని వాడిని చెయ్యవయ్యా. నీ అనుగ్రహాన్ని కురిపించి నన్ను నిరపరాధని చెయ్యి స్వామి అని. ఇది ఎంతటి మహానుభావులకైతేనే అర్థమవుతుంది. ఇది సామాన్యంగా ఇలా అర్థం చేసుకుంటే అర్థమవుదు.
దొంగలకు నాయకుడైన ఓ శంకర అంటే ఇందులో హరిషడ్ వర్గాలు, అష్టమదాలు, ఈషణత్రయాలు, వాసనత్రయాలు అని అన్నీ ఆరుగురు దొంగలు ఉన్నారంట. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యములు. ఈ జీవుడిని ఈ ఆరుగురు దొంగలు ప్రలోభపెట్టి ఈశ్వరత్వాన్ని తెలియనివ్వకుండా బయట బాహ్యత్వంలో ఉన్నటువంటి ప్రపంచాన్ని రోజు కూడా ఈ ఆరుగురు దొంగలు అపహరిస్తున్నారు. ఇదే తెలుసుకొని ఏమంటున్నాడంటే, నా హృదయం అనే ధనాన్ని అపహరించు స్వామి. అంటే నా మనస్సు నా ఆధీనంలో ఉంటలా, నా మనస్సుని ఆధీనంలో ఉంచే శక్తి నీకే ఉన్నది. ఎట్లాగంటే రథసారథి చేతిలో గుర్రపు పగ్గాలు ఉంటే ఆ గుర్రాలని ఎలాగైతే కంట్రోల్ చేయగలరో, ఈ ఇంద్రియాలకు అధిపతి అయినటువంటి ఈశ్వరుడే కనుక నువ్వు ఇంద్రియాలకు అధిపతి అయిన మనస్సును కూడా కంట్రోల్ చేయగల శక్తి నీకే ఉన్నది నాయన అని చెప్పి ఆ శంకరుణ్ణి అడుగుతున్నాడు. నువ్వు నా మనసులోకి ప్రవేశించి దాన్ని వశం చేసుకో, నన్ను దోషం లేని వాడిని చెయ్యవయ్యా, నీ అనుగ్రహాన్ని కురిపించి నన్ను నిరపరాధని చెయ్యు. అంటే ఈ ఈ మానవుడిని నడిపించేది ఈశ్వరత్వమే అనేటువంటి ఆత్మస్వరూపమే. కానీ ఈ దేహమునికి పేరు తగిలించుకున్నటువంటి వాడు నేనే అనేటువంటి వాడు ఏం చేస్తున్నాడంటే, ఇదంతా నేనే చేస్తున్నాను, ఇదంతా నేనే సంపాదిస్తున్నాను, నా వల్లే ఇదంతా అయింది, ఎవరూ చేయలేరని ఎవరికి వారు తన తత్వాన్ని ఎరగక నేనే అని భ్రమల్లో పడుతూ ఆ ఆ దోషాన్ని తానే మోస్తున్నాడు. అదే అడుగుతున్నాడు, నాయన ఇంత నువ్వు చేస్తున్న ఈశ్వరుడు నేనని నేను చేస్తున్నానని ఈ జీవుణ్ణి జీవుడు తెలియపరచలేకపోతున్నావు. నన్ను నేను ఆదిశంకరాచార్యుల వారి నేను ఆ గురువు ద్వారా తెలుసుకొని నేను చేసేది ఏమీ లేదు, నన్ను నేను నిరపరాధిని, ఈ మనస్సుని నీ యందు ఉంచుకొని నన్ను దోషం లేని వాడిని చెయ్యవయ్యా అని ఈశ్వరుడు ప్రణిపాతమై పాదాల మీద శరణు వేడుతున్నాడు. ఈశ్వరుడు ఎక్కడున్నాడయ్యా? గురుస్వరూపంలోనే ఉన్నాడు ఈశ్వరుడు. అన్నీ తెలిసినటువంటి వాడు ఈశ్వరుడు. గురువు గురువే ఈశ్వరుడు అని ఆయన తెలుసుకున్నారు కాబట్టి ఈ యథార్థమైనటువంటి విషయాలని ప్రబోధించగలిగారు. ఈ యథార్థమైన విషయాలని గురువు ద్వారానే వినాలి కానీ పుస్తకంలో చదువుకొని వెళ్ళిపోతే దీని అర్థము అర్థమవ్వదు. రుద్రంలో తస్కరణాం పతయే నమః అని శంకరునికి నమస్కరిస్తాం. అంటే నిందించదగిన దానిలో కూడా ఉన్నది పరమాత్మయే.
అని మనం గుర్తించి నమస్కరించాలని అర్థం. ఆ విధంగా దొంగల నాయకుడిగా ఉన్న నువ్వే పెద్ద దొంగ, చిన్న దొంగవి అని ఆధీనంలో తెచ్చుకున్నట్లుగా నువ్వు దొంగతనం చేయడానికి సిద్ధపడే లోభగుణ పూరిత పూరితమైన మనస్సుని నీ వశం చేసుకొని నాలోని లోభత్వాన్ని నశింపజేసి తప్పు పని నేను తప్పు పని చేయకుండా ఉండేటట్లు చూడవయ్యా అని ఆ శంకరుని ప్రార్థించాలి. ఎవరి దగ్గర ఏది ఉంటే అది నాకు కావాలనే ఆశ, దానిని ఎలాగైనా పొందాలనే కోరిక మన చేత ఆ పని చేయిస్తాయి. ఇది చిన్నపిల్లడి లాంటి మనస్తత్వం. చిన్నపిల్లడికి ఏమైంది, వాడి వస్తువులు ఉన్నా సరే పక్క పిల్లవాడి వస్తువులు తీసుకోవాలనే ఆ ఆశ అప్పుడే కలిగింది బాల్యంలో. వాడికి ఏం తెలియదు అంటారు, వాడు అమాయకుడు అంటారు. మరి ఆ బుద్ధి ఎట్లా కలిగింది? అందుకే అన్నాడు దొంగలకి దొంగన దొంగని. చిన్న దొంగ వీడు, పెద్ద దొంగ ఆయన. ఆ దొంగలకి ఈ చిన్న దొంగని ఆధీనంలో తెచ్చుకున్నట్లుగా నువ్వు దొంగతనం చేయడానికి సిద్ధపడే లోభగుణ పూరితమైన మనస్సుని నీ వశం చేసుకొని నాలోని లోభత్వాన్ని నశింపచేసి నేను తప్పు పని చెయ్యకుండా ఉండేటట్లు చూడవయ్యా అని శంకరుని ప్రార్థించాలి. దీనికి చాలా పరమార్థం ఉన్న ఉన్నది. నిన్ను నడిపించేది ఈశ్వరుడే. ఈశ్వరుడే జీవుడిగా ఉండి ఆ వస్తువులను దొంగ చే దొంగతనం చేయడం, ఈ వస్తువులను దొంగతనం చేయడం. కృష్ణుడు ఎలాగైతే గోపికల ఇళ్ళల్లో దూరి వెనని దొంగతనం చేశాడో అట్లాగా ఈ జీవుడిలో ఉన్నటువంటి ఈశ్వరుడి జీవుడికి ప్రేరణ కలిగించి ఇలాంటి పనులన్నీ చేయిస్తున్నాడు. జీవుడు తెలుసుకొని నన్ను రక్షించే బాధ్యత నీవేనయ్యా, నేను నిరపరాధిని అని ఎవరైతే తెలుసుకొని శరణు వేడుతారో వేడాలని ఈ శ్లోకం యొక్క భావం అన్నమాట. ఇరవై మూడో శ్లోకము. కరోమి తత్పూజం సపది సుఖదో మే శివ విభో విదిత్వం విష్ణుత్వం దిశసి ఖలు సస్యా ఫలమతి పునశ్చ త్వాం దృష్టం దివి భువి హవాన్ మహాన్ పక్షి మృగతా మదృష్ట్యా తద్వేదం కదా మిహ సహే శంకర విభో. ఓ శంకర ప్రభో, నేను నిన్ను ఆరాధిస్తున్నాను. దానికి ఫలితముగా నాకు శాశ్వతమైన ఆనందాన్ని ప్రసాదించు. సామాన్యంగా నీ పూజకి ఫలితంగా నువ్వు బ్రహ్మత్వాన్ని విష్ణుత్వాన్ని ప్రసాదిస్తుంటావు కదా. అటువంటి పదవులు నాకు ఇచ్చేవే అనుకో. నేను మళ్ళీ నిన్ను చూడడం కోసం హంసనై ఆకాశంలోకి వెళ్ళి వరాహాన్నై భూలోకమును వెతికి వెతికి ప్రయాసపడాలి.
భూస్వర్గలోకాలలో తిరగలేను. అంత ప్రయాసపడినా నీ దర్శనం కలగకపోతే నేను తట్టుకోలేను. నిన్ను చూడనిదే ఉండలేదు. అందుకే నాకు దయతో శాశ్వతానందాన్ని అనుగ్రహించు అని వేడుకుంటున్నారు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విసంతి అంటూ శాస్త్రం చేసిన పుణ్యం ఉన్నంత వరకే స్వర్గలోకంలోనైనా ఉండేది. చేసిన పుణ్యం ఉన్నంత వరకే స్వర్గలోకంలో ఉండేదని శాస్త్రం చెబుతుంది. ఆ తర్వాత మళ్ళీ మానవలోకానికి తిరిగి రావాల్సిందే. అందుకే భగవంతుని ఆరాధించి అశాశ్వతమైన పదవులను కోరుకోకూడదు. ఇవ్వగలిగిన వారి శక్తిని అనుసరించి అడగాలి. శాశ్వతుడైన ఆ పరమేశ్వరుని, ఆయన యొక్క శాశ్వతమైన స్థానాన్ని, స్థితిని కోరుకోవాలి తప్ప ఆ పదవి ఈ పదవి అనే చిన్న చిన్నవైన అశాశ్వతమైన వాటిని కోరుకోకూడదు. భగవంతునిది చూడనిదే ఉండలేని స్థితిని భక్తుడు, సాధకుడు సంపాదించుకోవాలి. భగవంతుడు లేనిది నేను లేను అనే తపనతో ఉన్నటువంటి స్థితిని పొందాలని చెప్తున్నారు. ఇరవై నాలుగు శ్లోకము. కదా వా కైలాసే కనకమణి సౌదే సహగణైః వసన్ శంభోరగ్రే స్ఫుటఘటితమూర్ధాంజలి పుటః విభో సాంబ స్వామిన్ పరశివ పాహీతి నగదన్ విధాతॄణాం కల్పాక్షణమివ వినేష్యామి సుఖతః. నేను కైలాస శిఖరంపైకి చేరుకుని అక్కడ బంగారముతో తయారై మనులు కూర్చబడిన భవనములో ప్రమద గణాలతో కలిసి ఉన్న పరమేశ్వరుని సమీ సమీపంలో చేతులు జోడించి నమస్కరిస్తూ నిలబడి, ప్రభు సాంబశివ స్వామి పరశ పరమశివ మంగళప్రదుడా రక్షించు అంటూ గట్టిగా పలుకుతూ ప్రార్థిస్తూ బ్రహ్మదేవుడికి సంబంధించిన అనేక కల్పాల కాలాన్ని కూడా ఒకే ఒక్క నిమిషం వలె ఎప్పుడు గడపగలుగుతానో ఏమో కదా. భగవంతుని సమీపంలో కాలమే తెలియకుండా పోతుంది. ఆ స్థితికి చేరమని భగవంతుని వే వేడుకోవాలి. ఆ స్థితికి చేర్చమని భగవంతుని వేడుకోవాలి. లోకంలో కూడా మనకు నచ్చిన పని చేసేటప్పుడు మనకు సమయం తెలియదు. మరి అటువంటిది కాలస్వరూపుడైన పరమేశ్వరుని కీర్తించేటప్పుడు సమయం ఎలా తెలుస్తుంది? ఆ సమయం ఎలా గడుస్తుందో కూడా తెలియని స్థితిని పొందగలగాలి. ఆ స్థితి మనసు పరమేశ్వరుని యందు స్థిరంగా లగ్నమైనప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది, అనుభవంలోకి వస్తుంది. ఇవన్నీ కూడా ఒక గురువుని చేరాక తన బ్రహ్మత్వాన్ని తెలుసుకున్నప్పుడే ఆ బ్రహ్మకి ఒక సంవత్సరం ఒక రోజులాగా జరిగిపోతుందంట. అలాగ ప్రతి మానవుడు కూడా అలాంటి స్థితినే అనుభవించే స్థితి ఈ శివానందలహరి ద్వారా గురువు ద్వారా తెలుసుకుంటే గురుముఖత అది యథార్థమని అనుభవంలోకి వస్తుంది.
ఇరవై ఐదో శ్లోకం. స్థైవర్బ్రహ్మదీనాం జయ జయ వచోభిర్నిమయమినాం గణానాం కేలిభిర్మద కలమమ కలమహోక్ష్యస్య కుకుది స్థితాం నీలగ్రీవం త్రినయనమమాశ్లిష్టవపుషం కథా త్వాం పశ్యేయం కరధృతమృగం కండపరుసం. దీనికి అర్థము, ఓ సాంబశివ, నిన్ను బ్రహ్మాది దేవతలు స్తోత్రం చేస్తూ ఉంటారు. యోగి పుంగవులంతా జయ జయ సాంబ అని పలుకుతూ ఉంటారు. ప్రమద గణాలు తమ ఆటపాటలతో సంతోషపెడుతూ ఉంటారు. నువ్వేమో నల్లని కంఠంతో మెరిసిపోతూ, మూడు కన్నులతో మురు మురిపిస్తూ, గండ్రగొడ్డలని మృగాన్ని ధరించి గౌరీదేవితో కూడిన వాడవై ఎద్దు వాహనాన్ని ఎక్కి ఉంటావు. ఆ విధముగా ఉన్న నిన్ను నేను ఎప్పుడు చూడగలుగుతానో కదా. ఇతరులకు సంబంధించిన దోషాలను బయటకు చెప్పకుండా కంఠములోనే ఉంచుకోవాలని సూచించడానికి మనలోని దోషాలన్నింటినీ తన కంఠములో ఉంచుకొని మనవి ఇలా చేసావు అలా చేసావు అనకుండా మనల్ని తన కంఠాన్ని నల్లగా చేసుకున్నాడు. మనందరినీ కాపాడడం కోసం, సమస్త లోకాలను రక్షించడం కోసం పాలసంద్ర మదనంలో నుంచి పుట్టిన కాలకోట విషాన్ని మృంగి తన ఉదరంలోని లోకాలు మాడిపోకుండా ఉండాలని కంఠంలోనే ఉంచుకొని నీలకంఠుడయ్యాడు. ఎంతటి కఠినమైన పాపాన్ని అయినా సరే నరికేస్తానన్నట్లు గండ్రగొడ్డలని, నన్ను నమ్ముకుంటే నీకు గల చంచలత్వం నా ఆధీనంలో ఉంటుంది అని సూచిస్తూ మృగాన్ని చేతిలో పట్టుకున్నాడు. నా దోషాలు ఎప్పటికి పోతాయో, నీ దర్శనం ఎప్పుడు కలుగుతుందో అని మనం ఎదురు చూడాలని శంకరులు సూచిస్తున్నారు. దోషాలు పోతే గాని ఈశ్వర దర్శనం లభించదు. ఎంత దీని అర్థం ఉన్నది? శివుడే కాల ఆలాహలాన్ని, కాలకూట విషయాన్ని కంఠంలో దాచుకోవడం అంటే ఇటు కింద లోకాలు, అటు ఊర్ధ్వలోకాలు, అధోలోకాలకి హాని కలగకుండా కంఠములోనే ఉంచుకున్నాడు. దాని అర్థం ఏంటంటే ఈ జీవుడు ఉన్నటువంటి శివుడే ఎప్పుడైతే శివస్వరూపాన్ని తెలుసుకున్నావో, ఒక మనిషిని బాధపెట్టే విషయాలు ఏమైనా ఉంటే ఆ మనిషిని బాధ పెడితే అదే జీవహింస అన్నారు. ఇతర వేరే జీవులను హింసించిన అవసరంలే. ఒక మానవుడి మాటలతో ఎవరైతే కష్టపెట్టారో అది జీవహింస. అది పరా పశ్యంతి మధ్యమ వైఖరిగా బయటకు వస్తున్నాయి. ఆ వచ్చే మాట ఎదుటివారిని హింసించే మాటల, ఆనందపరిచే మాటల అని అర్థం చేసుకొని ఎవరైతే ఆ కంఠములోనే వైఖరిగా రాకుండా పరా పశ్యంతి మధ్యమ ఆ కంఠములోనే ఆపేసుకున్నారో అది సర్వలోకాలకి కూడా శుభపరిణామం. ఎందుకంటే ఈ వాక్ ఎప్పుడైతే వచ్చిందో ఆ వాక్ వలన అది అందరికీ చేరి అందరి మనసులో కూడా విషవలయం అయ్యి అందరిని బాధించినటువంటి వారు అవుతారు.
అందుకే ఆ లోకంలో ఉన్నటువంటి వారు అంటే ప్రతి మానవులలో కొని పద్నాలుగు లోకాలు, ఏడేడు లోకాలు ఉన్నాయి. ఊర్ధ్వలోకాలు, అధోలోకాలు. అతల వితల సుతల రసాతల తలాతల పాతాల మహాతల అనేది కటి స్థానం నుంచి కింద పాదాల వరకు అధోలోకాలు. ఊర్ధ్వలోకాలు అనగా కటి ప్రదేశం నుంచి శిరస్సు వరకు భూలోక, భూర్లోక, మహర్లోక, సూర్లోక, జనలోక, తపోలోక, సత్యలోకం అనే లోకాలు ఏడేడు పద్నాలుగు లోకాలు మానవ శరీరం అంతా నిండి నిబిడీకృతమై ఉన్నాయి. ఎదుటి వ్యక్తులు కూడా ఆ పద్నాలుగు భువనాలు, దానికి అధిపతులు, దేవతలు, సర్వము సృష్టి అంతా కూడా అక్కడే ఉంది. దీనివలన మన మాట వలన ఎవరు బాధ చెందుతున్నారు? ఆ దేవతలే బాధ చెందుతున్నారు అని యథార్థాన్ని తెలుసుకొని ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు అని ఒక నిర్ణయం తీసుకొని, ఆ శివుడే గరళమునందు ఉన్నాడు కాబట్టి, ఈ శివస్వరూపమే ఈ జీవస్వరూపం కాబట్టి, ఆ శివుడే ఈ జీవుని నడిపిస్తున్నాడు కాబట్టి, ఈ జీవుడు తెలుసుకొని శివుడిని ఎప్పుడైతే గురువు ద్వారా స్తుతిస్తూ ఉన్నాడో యథార్థంగా, మాటల ప్రకారంగా కాదు, వాచ్యార్థం ప్రకారంగా కాదు, లక్ష్యార్థము, అనుభవము, అనుభవార్థానికి రావాలి. వచ్చినప్పుడు ఆ ఈశ్వరత్వం అనే ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్నటువంటి వాడే ఆ స్థితిలో ఉండగలిగిన వాడు. ఈ దానికి అంతరార్థం అదే. జై సద్గురుభ్యో నమో నమః.